ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. భారత్ మహిళా సాధికారతకు ప్రాధాన్యతనిస్తూ అభివృద్ది వైపు ముందుకు సాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పరిశ్రమల ఏర్పాటు ద్వారా దేశం పురోగమించడంతో పాటు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మహిళలకు ఆర్థిక చేయూతనందించేందుకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేశామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరు రైల్వే లైన్ను 4 లైన్లుగా మార్చనున్నామని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా స్థిరమైన ఆర్థిక వ్యవస్థ సాధ్యమవుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. భారత్ మహిళా సాధికారతకు అధిక ప్రాధాన్యతనిస్తూ అభివృద్ది వైపు ముందుకు సాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని గుజరాత్లోని నౌసరీలో జరిగిన లఖ్పతి దీదీ సమ్మేళనంలో ప్రధానమంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 25,000 స్వయం సహాయక సంఘాల మహిళలకు 450 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని మోదీ అందించి జీ సఫల్, జీ మిత్రాతో సహా పలు పథకాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ మహిళల నేతృత్వంలోని అభివృద్ది దిశగా భారత్ పురోగమిస్తోందని అన్నారు. స్త్రీల గౌరవానికి, శ్రేయస్సుకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
महिलाओं को समर्पित है। हम सबके लिए महिलाओं से प्रेरणा प्राप्त करने का दिवस है, महिलाओं से कुछ सीखने का दिवस है। और आज के इस पवित्र दिवस पर मैं आप सभी का अभिनंदन भी करता हूं, आभार भी व्यक्त करता हूं। आज इस दिन मैं गर्व से कह सकता हूं, मैं दुनिया का सबसे धनवान व्यक्ति हूं। माताओं, बहनों और बेटियों का आशीर्वाद मेरी सबसे बड़ी प्रेरणा है, सबसे बड़ी ताकत है, सबसे बड़ी पूंजी है, मेरा सुरक्षा कवच है।
పరిశ్రమల ఏర్పాటు ద్వారా దేశం పురోగమించడంతో పాటు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా దివిటిపల్లి వద్ద ఏర్పాటు చేసిన అమర్ రాజా గిగా ఫ్యాక్టరీ 1 లోహం మెటీరియల్స్ సంస్థల శంకుస్థాపన కార్యక్రమానికి రాష్ట IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబుతో కలిసి కేంద్ర మంత్రి హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ బ్యాటరీ సెల్ సాంకేతికతపై ప్రస్తుతం విస్తృత పరిశోధనలు జరగాల్సిన అవసరముందని అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యతనిచ్చామని అశ్విని వైష్ణవ్ తెలియజేస్తూ,
जो बैटरी टेक्नोलॉजी है, ये आज के युग में जैसे स्टील और केमिकल है, वैसे ही बैटरी टेक्नोलॉजी उतनी ही इंपॉर्टेंट है। देश के लिए जरूरत है बैटरी की टेक्नोलॉजी को, सेल की टेक्नोलॉजी को मास्टर करना, समझना और उसमें लेटेस्ट रिसर्च, लेटेस्ट डेवलपमेंट करना। 5337 करोड़ इतना बजट, यानी पहले जितना आंध्रा और तेलंगाना को कंबाइंड बजट मिलता था, आज उसका 6 टाइम्स, 6 गुना अकेले तेलंगाना स्टेट को।
మహిళలకు ఆర్థిక చేయూతనందించేందుకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేశామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో మహిళలతో ఆయన ముఖాముఖి నిర్వహించి మాట్లాడారు. ఎన్నో సవాళ్లను ఎదుర్కొని డ్వాక్రా సంఘాలు విజయవంతంగా అమలవుతున్నాయని చెప్పారు. మహిళలు పారిశ్రామికంగా అభివృద్ది సాధించేలా ప్రోత్సహిస్తున్నామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాల్ని లక్షాధికారులు చేయాలనే తప్ప వేరే ఆలోచన లేదు. ఇది చేస్తాను. ఆంధ్రప్రదేశ్ లో డ్వాక్రా ఆడబిడ్డలు తయారు చేసే వస్తువులు ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయో అన్ని దేశాల్లో అమ్మే పరిస్థితి రావాలి. నా ఆలోచన ఒకటే, ఈ ఒక్క సంవత్సరంలో 1 లక్ష మంది పారిశ్రామికవేత్తల్ని మహిళల్లో ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేయాలనేది నా ఆలోచన.
ఆంధ్రప్రదేశ్లో మహిళల భద్రత కోసం త్వరలో శక్తి యాప్ను అందుబాటులోకి తీసుకువస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విజయనగరం జిల్లా పోలీస్ శాఖలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులతో హోంమంత్రి నిన్న ఇష్టాగోష్ఠి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ పోలీసు ఉద్యోగులకు వారాంతపు సెలవు అమలు చేసేందుకు అవకాశాలను పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ప్రజల్లో మాదక ద్రవ్యాలు, మహిళల రక్షణ పట్ల అవగాహన కల్పించేందుకు స్త్రీ శిశు భద్రతా విభాగాన్ని త్వరలో ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గుంటూరు నగర పరిధిలో 2 వరుసలుగా ఉన్న రైల్వే లైన్ను 4 లైన్లుగా మార్చనున్నామని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు డొంకరోడ్లో 6 కోట్ల రూపాయలతో ఆధునికీకరించిన 3 రైల్వే వంతెనలను కేంద్ర మంత్రి నిన్న సాయంకాలం ప్రారంభించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ అదనపు లైన్ల నిర్మాణం కోసం రైల్వే ప్లాట్ఫాంలు పెరిగి రైళ్ల రాకపోకలు సకాలంలో జరుగుతాయని తెలిపారు. గుంటూరులోని పలు కూడళ్లలో ట్రాఫిక్ను క్రమబద్దీకరించడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలుపుతూ,
ఇంతకుముందు గుంటూరులో 2 లేన్లే ఉండే రైల్వే లేన్లు, వీటిని 4 లేన్లు చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఈ 3 వంతెనలు బ్రిడ్జ్ చేయటం వల్ల మనకు ప్లాట్ఫామ్ పెరుగుతుంది. పెరగడంతో 4 లేన్లు వస్తాయి. సో ఎక్కువ లాంగ్ ట్రైన్స్ అన్ని కూడా ప్లాట్ఫామ్ మీద ఆగి టైమింగ్ కరెక్ట్ గా వచ్చే విధంగా ఉపయోగపడుతుంది. అది ఒకటి ఉపయోగం. రెండోది, శంకర్ విలాస్ బ్రిడ్జి ఏప్రిల్లో స్టార్ట్ చేసినప్పుడు ట్రాఫిక్ డైవర్షన్ మనకు కావాలి. అందులో ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గం. దీనికి 5.5 కోట్ల రూపాయలతో చేయడం జరిగింది.
మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా స్థిరమైన ఆర్థిక వ్యవస్థ సాధ్యమవుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పెరేడ్ మైదానంలో నిన్న ఏర్పాటు చేసిన మహిళా శక్తి సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. స్వయం సహాయక సంఘాలను ప్రోత్సహించి వారికి పాఠశాలల నిర్వహణ బాధ్యత అప్పగించామని వివరించారు. జిల్లా కేంద్రాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు కేటాయించామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేసిన రోజు తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ $1 ట్రిలియన్ ఎకానమీని చేరడం అనేది పెద్ద సమస్య కాదని మాట్లాడదలుచుకున్నా. ప్రతి జిల్లా కేంద్రానికి ఇందిరా మహిళా శక్తి భవనాన్ని కేటాయించడమే కాదు, ప్రతి కేంద్రానికి 25 కోట్ల రూపాయలు కేటాయించి అద్భుతమైన భవనాలు కట్టుకోవడానికి మా ఆడబిడ్డలకి ఈరోజు మనము నిధులు ఇచ్చుకున్నాము. మిమ్మల్ని బలోపేతం చేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం.
తెలంగాణలోని ఇంటర్మీడియట్ పరీక్షా కేంద్రాల్లో గోడ గడియారాలను ఏర్పాటు చేయాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. రేపు పరీక్ష ప్రారంభమయ్యే నాటికి అన్ని కేంద్రాల్లోని గదుల్లో వాటిని సిద్దం చేయాలని బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య జిల్లాల అధికారులను ఆదేశించారు. ఈ ఏడాది అధికారులు ఇంటర్ పరీక్షా కేంద్రాల్లోకి విద్యార్థుల స్మార్ట్ రిచ్వాచ్లను అనుమతించలేదు. ఈ నేపథ్యంలో 1532 పరీక్షా కేంద్రాల్లోని అన్ని గదుల్లో గోడ గడియారాలను ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సమయాన్ని సూచిస్తూ అరగంటకొకసారి గంట కొడతారని, ఇన్విజిలేటర్లు కూడా సమయం చెబుతారని ఇటీవల బోర్డు కార్యదర్శి ప్రకటించారు. త్రిభాషా విధానం ద్వారా ప్రాంతీయ భాషలకు ఎటువంటి నష్టం కలగదని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఢిల్లీలో ఒక జాతీయ వార్తా ఛానల్ నిర్వహించిన సమావేశంలో మంత్రి నిన్న పాల్గొని ప్రసంగించారు. మాతృభాషలను బలోపేతం చేయడానికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. భారతీయ విద్యార్థులు జర్మన్, జపనీస్ వంటి ప్రపంచ భాషలను నేర్చుకోవాలని సూచించారు. ఆధునిక ప్రపంచంలో బహుళ భాషలు నేర్చుకోవడం చాలా అవసరమని, త్రిభాషా విధానం భాషా వైవిధ్యాన్ని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతోందని మంత్రి వివరించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ మహిళా సాధికారతకు ప్రాధాన్యతనిస్తూ అభివృద్ది వైపు ముందుకు సాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పరిశ్రమల ఏర్పాటు ద్వారా దేశం పురోగమించడంతో పాటు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. మహిళలకు ఆర్థిక చేయూతనందించేందుకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేశామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరు రైల్వే లైన్ను 4 లైన్లుగా మార్చనున్నామని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా స్థిరమైన ఆర్థిక వ్యవస్థ సాధ్యమవుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.